ట్వంటీ నైన్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి సీఎంగా ఉన్నప్పుడు అప్పట్లో ఏపీ అసెంబ్లీ సెషన్స్ చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి వ్యక్తి కనీసం అసెంబ్లీలో ఈరోజు బాబు గారికి కూర్చున్న అసెంబ్లీలో అడుగు కూడా పెట్టకూడదని కోరుకుంటారు. ఎంత అసహ్యంగా బిహేవ్ చేశారు. ఏ మాత్రమైనా ఒక అసెంబ్లీలో ఉండాల్సిన హుందాతనం కానీ, ఏ మాత్రమైనా ఒక డెకోరం కానీ ఎప్పుడైనా మెయింటైన్ చేశారా? ఒక అపోజిషన్ లే లీడర్ లెగిసి మాట్లాడాలంటే వాళ్ళకి మైకులు ఇచ్చారా? చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక లీడర్ని, అంత గొప్ప లెజెండరీ లీడర్ని వస్తుంటే నువ్వు గేట్లు వేసేస్తావు ఆయన మొహం మీద? తర్వాత ఆయన ఉన్నప్పుడు మిగతా ఎమ్మెల్యేలందరినీ సస్పెండ్ చేసి ఆయన సింగిల్ అవుట్ చేసి నీ కుక్కలన్నింటినీ టార్గెట్ చేయండి అన్నట్టుగా వదులుతావా? ప్రతి ఒక్కళ్ళు మైక్ తీసుకుని ఆయన అవమానించడం, ఆయన కుంగిపోయేలా మాటలు పెట్టడం, ఆయనకు శోభ పెట్టేలా మాట్లాడటం ఇవన్నీ చేస్తారా? అసలు నువ్వు సీఎం పొజిషన్లో కూర్చొని నువ్వు సిగ్గుసరం వదిలేసేసి ఆయన పట్టుకొని ఏజ్ షేమింగ్ చేస్తావు, ముసలోడు ముసలోడు అనటం, తర్వాత లోకేష్ గారిని పట్టుకొని బాడీ షేమింగ్ చేయిస్తూ పిచ్చి పిచ్చిగా మాట్లాడటం, అన్నీ నోరు తెరిస్తే బూతులే, అసెంబ్లీ అంటే బూతులే మాట్లాడతారు అనే రకంగా అసెంబ్లీ నడిచింది ట్వంటీ నైన్టీన్ నుంచి ట్వంటీ ట్వంటీ ఫోర్ వరకు. ఇవన్నీ కాకుండా ఆఖరికి బాబు గారి మిస్సెస్ అయిన భువనేశ్వరి గారిని క్యారెక్టర్ అసాసినేషన్ నిండు సభలో నీ కళ్ళ ముందు జరుగుతుంటే నువ్వు ఒక సీఎం పొజిషన్లో ఉన్న నువ్వు కొంచెమైనా హుందాతనం మర్చిపోయి ఇంకా వాళ్ళని ఎంకరేజ్ పిచ్చి నవ్వులు నవ్వుతున్నావు. అలాంటి నీకు ఈరోజు ఏ క్రైసిస్ మీద లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇమ్మని అడిగావు? నిన్ను ఎందుకు జాలి తాల్చాలి? అసలు నీకు మొన్న వచ్చి కనీసం ముందు కారు నిన్ను అక్కడి దాకా రానివ్వటమే నీకు గొప్ప. దానికి నువ్వేదైనా ఉంటే thanks చెప్పుకొని పక్కకి వెళ్ళాల్సింది పోయి ఈరోజు సిగ్గు లేకుండా ఒక నాలుగు పేజీలు లెటర్లు పెట్టుకుని అడుక్కుంటావా నాకు లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇవ్వండి అని? నీ రాహుల్ గాంధీ పదేళ్ళ నుంచి అక్కడే కూర్చున్నారు తెలుసుగా, నాలుగు సీట్లు ఆయనకు రావాల్సింది. అయినా సరే నీలాగా ఏ రోజు లెటర్లు రాసుకోవాలా? పదేళ్ళు పోరాడారు ఆయన మళ్ళీ లీడర్ ఆఫ్ అపోజిషన్లో కూర్చోడానికి. నీకు చేతనైతే పదేళ్ళు నువ్వు కూడా పోరాడు. నిజంగానే నువ్వు అసెంబ్లీకి వచ్చి నువ్వు నీ ప్రజలు నిన్ను ఎవరైతే ఎంచుకున్నారో ఎలక్టెడ్ ఎమ్మెల్యేగా, ఆ ప్రజలకి ఏమైనా మంచి చేయాలనుకుంటే వచ్చి అసెంబ్లీలో కూర్చొని బిల్స్ పాస్ చేయించుకొని నీ అసెంబ్లీ నీ కాన్స్టిట్యుయెన్సీకి మంచి చేయించుకో.